ఆదేశాల మేరకు, మున్సిపల్ మినిస్టర్ నారాయణ ఆదేశాల మేరకు పులివెందుల మున్సిపల్ కమిషనర్ రాముడు ఎన్నో యుద్ధ ప్రాతిపదికన ఈ అన్నా క్యాంటీన్ను ఏర్పాటు చేశాడు. ఆయన కృషి, ఆయన ప్రశంస. ఈ రోజు అతిరథ మహా నాయకులంతా వస్తూ ఉన్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి ఏరియా. జగన్మోహన్ రెడ్డి ఏరియాలో మున్సిపల్ కమిషనర్ నారాయణ, మున్సిపల్ మంత్రి అయినటువంటి నారాయణ ఆదేశాల మేరకు పులివెందుల మున్సిపల్ కమిషనర్ రాముడు యుద్ధ ప్రాతిపదికన సక్సెస్ గా కొనసాగిస్తున్నాడు ఈ అన్నా క్యాంటీన్.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశం మేరకు పేద ప్రజలకు ఐదు రూపాయలతో కడుపు నింపే ప్రయత్నంలో భాగంగా, ఆకలితో అలుముకున్న వారిలో భాగంగా ఆకలి తీర్చడానికి రాష్ట్ర ప్రభుత్వం అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు సాయంత్రం ఏడున్నర గంటలకు మన గౌరవ ఎమ్మెల్సీ గారు మరియు బీటెక్ రవి గారు ఈ సందర్భంగా ఈ అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవానికి విచ్చేస్తున్నారు. వారందరికీ మరియు పట్టణ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రతిరోజు ఉదయం పూట ఏడున్నర గంటల నుండి ఈ అన్నా క్యాంటీన్ ప్రారంభమవుతుంది. ఉదయం పూట ఐదు వందల మందికి, మధ్యాహ్నం ఐదు వందల మందికి, రాత్రి ఏడు వందల ఐదు వందల మందికి చొప్పున ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శనివారాలు, ఆదివారాలు మాత్రం సెలవు. మరి ముఖ్యంగా పండుగ దినాల్లో కూడా సెలవు ఉంటుంది. కాబట్టి ఈ రోజు రాత్రి సమయంలో కాబట్టి మూడు వందల యాభై మూడు వందల యాభై మందితో ఈ అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవానికి చేస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు.